బ్లావెట్స్కీ యొక్క సొంత సెంటెన్సులు కావు. ఈ పుస్తకం ఎలా రాయబడిందో నేను చెప్పాను కదా మీకు. ఆవిడ పేరిస్ దగ్గర ఉన్నటువంటి ఒక నగరంలో ఒక చాలా పడిపోయినటువంటి ఒక గదిలో ఇలాంటి బల్ల ఏదో ఒకటి ఉండేది, ఒక విరిగిపోయిన కుర్చీ ఉండేది. దాని మీద కూర్చుని ఆవిడ రాస్తూ ఉండేది. పేజీలు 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 అలా నింపుతూ వెళ్ళిపోతూ ఉండేది. ఒక్కొక్క పేజీకి 20-30 రిఫరెన్సులు ఉంటాయి ఇందులో. 20 పుస్తకాలు, 40 పుస్తకాలు. ఒక పుస్తకం లండన్ లైబ్రరీలో దొరికితే, ఇంకోటి అమెరికన్ లైబ్రరీలో దొరికితే, ఇంకోటి అసలు ఇంకా ప్రింట్ అవ్వలేదని తెలుస్తుంది మనకి ఆ కాలంలో. రాసుకుంటూ వెళ్ళిపోయింది ఆవిడ. రాసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు ఆవిడ పరిస్థితి ఎలా ఉందో కూడా నేను మీకు చెప్పాను. ఆవిడకి కిడ్నీ ఫెయిల్యూర్ అయింది. గంటల గంటలు ఆవిడ కోమా స్టేజ్లో ఉండేది, గంటలు గంటలు. ఆ బాధ తట్టుకోలేక, ఇప్పుడైతే పెయిన్ కిల్లర్స్ ఇన్ని వచ్చాయి కానీ 1887, 1818 ఈ పుస్తకం రాసినప్పుడు పెయిన్ కిల్లర్స్ కూడా అంతగా లేవు. ఆ బాధతో ఆవిడ అన్కాన్షియస్ అయిపోయేది. ఆవిడ అన్కాన్షియస్ అయిపోయి not for a few minutes, for hours together. మధ్యలో ఎప్పుడో లేచేది ఆవిడ, మళ్ళీ రావటం మొదలెట్టేది. అప్పుడు ఆవిడకి ఆహారానికి ఏం దొరికేది అంటే ఒక కప్పు టీ దొరికేది, బై ఛాన్స్ దొరికితే. అది ఆవిడ తాగగలిగేదో లేదో I don't know. ఆ పెయిన్లో Secret Doctrine రాస్తుంది ఆవిడ. మనం ఒక రామకోట ఏదో చేస్తూ ఉంటే మెకానికల్ గా రాముడు నాకేం ఇచ్చాడు, నేను చేస్తున్నాను కదా, ఇవాళ చీమ ఎందుకు కొట్టింది, క్వశ్చన్స్. ఇదంతా కూడా రే నెంబర్ 1 గురించి చెప్తున్నాను నేను. ఆ సంకల్పం అంటే ఏంటో మీరు అర్థం చేసుకోగలిగితే, అంత పెయిన్లో, అన్బేరబుల్ పెయిన్లో తినటానికి ఏమీ లేదు, రిఫరెన్స్ బుక్స్ ఏమీ లేవు చూడటానికి ఆవిడకి. అంత స్థితిలో కూడా దట్ సంకల్ప, అది ఆ సంకల్పం యొక్క పరాకాష్ఠను మీరు పట్టుకోగలిగితే నెంబర్ 1 అంటూ ఉంటామే మనం, he came first అని. ఆ సంకల్ప శక్తి అది ఆ నెంబర్ 1 పొటెన్సీ మనకి చెప్తుంది. ఇక్కడ శబ్దములు అంకెలు యొక్క సామర్థ్యం మనకి ఇంకా తెలియటం లేదు. చాలా మనం దాన్ని ఎంత చిందరవందరగా వాడేస్తున్నామంటే వాటిని. ఈ మంత్రశాస్త్ర పుస్తకాలు కనుక మీరు తెలిస్తే ఆ అనే ఒక అక్షరం వేస్తాడు వాడు. ఆ అనే అక్షరం వేసిన తర్వాత దాని వెనకాతలు ఉన్నటువంటి దేవతా శక్తి, ఆ దేవతా స్వరూపము, ఆ దేవతకు ఉన్నటువంటి ఆయుధాలు, ఇవంతా రాసుకొస్తాడు వాడు సంస్కృత్ లాంగ్వేజ్ లో ఉన్నటువంటి ప్రతి అక్షరానికి. అలాగే ప్రతి అంకెకి ఒక విచిత్రమైనటువంటి పొటెన్సీ ఉంది, ఒక విచిత్రమైనటువంటి శక్తి ఉంది. ఈ శక్తిని మొట్టమొదటిసారి ఔషధిగా ఉపయోగించింది హ్యానిమెన్ హోమియోపతిలో. ఇప్పటికీ ఈనాటికి కూడా చాలా మంది హోమియోపతికి అసలు హోమియోపతి మందు ఎందుకు పనిచేస్తుందో తెలీదు, including me as a chemist. ఇంచేత రూలు పదార్థము పదార్థం మీద పనిచేస్తుంది. అంచేత కారంగా ఏదైనా ఒక వస్తువు ఉందనుకోండి, దాన్ని చాలా చిన్న ముక్కగా చేసేసామంటే మన నాలిక కారాన్ని పట్టుకోలేదు, చాలా చిన్న కడాన్ని మనం వేసుకుంటే. హోమియోపతి వైద్య విజ్ఞానంలో ఏం చేస్తామంటే దాన్ని మనం ఇంకా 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 డైల్యూట్ చేసి కొన్ని కోట్ల రెట్లు డైల్యూట్ చేస్తాం. డైల్యూట్ చేసినప్పుడు పనిచేస్తున్నది మందు కాదు, పదార్థము కాదు, ఆ పదార్థము యొక్క సంఖ్యాశక్తి అని నేను చెప్పాను అనుకోండి. కొంచెం ఆలోచించండి, 1 అంటే ఏంటో అర్థమవుతుంది మీకు. మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్త వినండి. ఇది అద్భుతమైనటువంటి విజ్ఞానం అసలు. కానీ అద్భుతమైనటువంటి విజ్ఞానాన్ని బహిర్గతం చేయటంలో రెండు ప్రమాదాలు ఉన్నాయి. ఒకటి, బహిర్గతం చేస్తున్నప్పుడు తప్పుగా బహిర్గతం చేశాను అనుకోండి, నా ఓన్ ఎక్స్ప్రెషనే కదా ఇచ్చేది నేను ఎప్పుడైనా, నాకు ఎంత అర్థమైందో నాకేమర్థమైందో అది చెప్తాను నేను, అది తప్పవచ్చు. రెండోది ఏంటి, నేను చెప్పింది కరెక్ట్గా చెప్తే, Einstein 1945 9th August, date importance చాలా మంది గుర్తుండే ఉంటుంది. ఫస్ట్ అటామిక్ ఎక్స్ప్లోజన్ జరిగింది ప్రపంచంలో, నాగాసాకి హిరోషిమా. 9th ఆగస్టేనా 6th ఆగస్టా? ఆగస్టే, ఆగస్టులోనే జరిగింది అది. మొత్తం సెకండ్ వరల్డ్ వార్ ఈ అంకె మీదే దెబ్బలాట జరిగింది, సంకల్ప శక్తి మీద దెబ్బలాట జరిగింది. ఏ సంకల్ప శక్తి మీద దెబ్బలాట జరిగింది? పరమాణువులో శక్తి ఉన్నది, E is equal to mc square అని ఒక ఫార్ములా 1905లోనే ఐన్స్టీన్ ఎక్స్ప్రెస్ చేసి చెప్పేశాడు. ఏ విధంగా అయితే ఏరోప్లేన్ రానంత వరకు ఏరోప్లేన్ ఏముంటుందిలే, మనిషి ఎగురుతాళ్లే అనుకున్నట్టే పరమాణువులో శక్తి ఏముంటుందిలే అనుకునేవాళ్ళు చాలా ఎక్కువ మంది. కేవలం ఒక్క వ్యక్తి నమ్మాడు పరమాణువులో శక్తి ఉంటుందని, హిట్లర్. మిగతా వాళ్ళు ఎవరు నమ్మలేదు అసలు. ప్రపంచంలో ఏ సైంటిస్ట్ కూడా except Einstein atomic energy is a possibility, పరమాణు శక్తి సంభవమే అని నమ్మలేదు. ఏ విధంగా వివేకానంద చెప్పాడు, each soul is potentially divine. ఎక్కడ నమ్ముతున్నాం మనం? మనలో దైవత్వం ఉంది అని నిజంగా మనకి నమ్మకం ఉంటే దైవత్వాన్ని ప్రోధి చేయటానికి కావాల్సిన ఎరువులు మందులు అవంతా వేసుకునేవాళ్ళం కదా. అదేవిధంగా ఆ ఆటమిక్ ఎనర్జీ పాసిబిలిటీని హిట్లర్ పట్టుకుని హిమాలయాలలోంచి గ్రీన్ లాడ్జ్ అనేటటువంటి ఒక విశిష్టమైనటువంటి మహాయాన పంథాకి సంబంధించిన తాంత్రిక్ కల్ట్ ఉంది. ఇవన్నీ ఆ బుద్ధిజంకి సంబంధించిన ఎందుకు వస్తాయంటే, ఈవిడ నేర్చుకున్నటువంటి ఆత్మవిద్య ముందు బుద్ధిజంతో నేర్చుకుంది. It didn't end with Buddhism.
అంచేత ఆ మహాయాన మార్గంలో ఉన్నటువంటి ఆ green coloured tantrics, green coloured tantrics అన్న నంబర్ 4 అన్న ఒకటే. కొంచెం మనం నంబర్ సైన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, మీకు కొంచెం గందరగోళంగా ఉన్నా మీరు కన్ఫ్యూజ్ కాకుండా if you can follow my trend of thought, ఈ క్లాస్ పూర్తి అయిపోయే లోపల ఈ నంబర్ 7 పూర్తి చేసేస్తాను నేను. అంచేత ఒక సంకల్పము 1905లో ఐన్స్టీన్ ద్వారా ప్రపంచానికి అందివ్వబడింది. ఏమని అందివ్వబడింది? చిన్న పరమాణు ఉంది, చిన్న యాటమ్ ఉంది, ఆ చిన్న యాటంలో అనంతమైనటువంటి శక్తి ఉంది. ఫస్ట్ వరల్డ్ వార్ అయిపోయింది, దాని ముందేగా కనిపెట్టాడు ఇది. ఫస్ట్ వరల్డ్ వార్ అయిపోయిన తర్వాత సెకండ్ వరల్డ్ వార్ టైం వచ్చినప్పటికీ హిట్లర్ పవర్లోకి వచ్చాడు. హిట్లర్ పవర్లోకి వచ్చాక ఆటమిక్ ఎనర్జీని ఎంత తొందరగా మీరు పట్టుకోగలరో పట్టుకోండి అని సైంటిస్ట్ని రాత్రి పగలు రుద్దేసేవాడు. కొన్ని వందల సైంటిస్టుల తలకాయలు ఎగిరిపోయాయి అక్కడ కేవలం దీనికోసమని. ఇది ఎల్లీజీకి తెలిసింది, ఇలా చేస్తున్నాడు హిట్లరు అని. ఇప్పుడు క్వశ్చన్ ఏంటి? ఆటమిక్ ఎనర్జీ ఉందా లేదా అని నమ్మకం కాదు క్వశ్చన్. ఒకవేళ ఉంటే దాన్ని హిట్లర్ కంటే మనం ముందు పట్టుకోవాలి. మనము ముందు పట్టుకోవాలి అనేటటువంటి ఆ ఆకాంక్ష ఉంది, అది నెంబర్ 1. క్యూలో వెళ్తాం మనం సినిమా హాల్కి, లైన్లో నుంచోలే మనం, ముందు టికెట్ మనకు కావాలి. బస్సులో వెళ్తాం, ముందు బస్సు మనం ఎక్కాలి. ఈ ఇన్హెరెంట్ సంకల్ప శక్తి ఉందే, అది డివినిటీ అంటే. మళ్ళా గుర్తుంచుకోండి, అది ఎక్కడో వేరే లేదు, మనలోనే ఇన్హెరెంట్ గా లోపల ఉంది అది. ఏంటి? ప్రతి దాంట్లోనూ మనం ముందుండాలి. మనం ముందుండకపోయినా మన పిల్లలు ముందు రావాలి, మన పిల్లలకి ఫస్ట్ మార్క్ రావాలి. ఫస్ట్ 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 అనేటటువంటి ఆ గందరగోళం క్రియేట్ చేసి పారేస్తామే మనం. మనం క్రియేట్ చేసుకుంటాం, మన పిల్లల్లో క్రియేట్ చేస్తాం. అది number 1. Hitler versus Ellis number 1 race start అయింది. రేస్ స్టార్ట్ అయినప్పుడు కొంతమంది సైంటిస్టులు, ఎన్రికో ఫెర్మి మిగతా వాళ్ళు, ఎన్రికో ఫెర్మి ఇటాలియన్, అతను ఐన్స్టీన్కి సహాయం చేయడానికి వచ్చాడు. It was a race, who is first అని, ఎవరు ఫస్ట్, సంకల్పం ఎవరిది నెరవేరుతుంది ముందు, ఎవరిది నెరవేరుతుందో తెలియదు మనకి. అప్పుడు ఏం జరిగింది అంటే, హై మిలిటరీ సీక్రెట్లో ఎక్స్పెరిమెంట్ జరుగుతున్నాయి నెవదా డిజర్ట్స్ లో. ఆ డిజర్ట్ ఏరియాకి అసలు కార్డన్ ఆఫ్ చేశారు, ఎవరు రాకుండా ఉండటానికి. ఐన్స్టీన్ రాత్రి పగలు అక్కడే పడుకుని ఉంటూ ఉంటాడు. హై సెక్యూరిటీ ఉన్నప్పుడు కూడా అతని టేబుల్ మీద మెసేజెస్ వచ్చాయి, do not attempt to know the mystery of atomic energy, మీరు చేయకండి. ఇంచేత ఒక్క ఐన్స్టీన్కే ఆ క్యాపబిలిటీ ఉంది, Hitler would have failed. Einstein atom bomb కనిపెట్టి ఉండకపోతే ఈనాటికి కూడా ఆటం బాంబు వచ్చి ఉండేది కాదు. ఎందుకు?
ఎందుకు అంటే నెంబర్ 2 ఏమని రాసాం అక్కడ మనం? ప్రజ్ఞ, ప్రేమ. ఆ తత్వము కలిసి ఉన్నటువంటి సంకల్పము ఒక ఐన్స్టీన్ దగ్గరే ఉంది. ఇది ఎలా ఉంటుందో చూడండి. ఈ ప్రజ్ఞ సంకల్పం అంటే అర్థం కదా ఇప్పుడు మీకు. టు రన్, మనం పరిగెట్టాలి. ఎందుకు పరిగెట్టాలి? టు బికమ్ నెంబర్ 1 అనేటటువంటి ఇన్హెరెంట్ ఐడియా. అదొక నెంబర్ అనుకోకండి. మీరు నెంబర్ అనుకుని బ్లాక్ బోర్డ్ చూశారంటే సీక్రెట్ డాక్టర్ని వైపు వెళ్ళలే, మన్ని అనలైజ్ చేసుకుందాం మనం. ఐన్స్టీన్లో ఉన్నటువంటి ఇంకొక విచిత్రత, పిక్యులియారిటీ ఏంటి అంటే, ఐన్స్టీన్ దగ్గరికే గురువులు వచ్చి ఈ ఎక్స్పెరిమెంట్ చేయకన్నారు. అది అక్కడ చేయొచ్చు, ఆ ఎక్స్పెరిమెంట్ ఫ్లాప్ చేయించవచ్చు. ఎందుకంటే ఐన్స్టీన్ తన సిద్ధాంతాన్ని ప్రతిపాదించక ముందు స్వధర్మము అనే పదం మనం ఒకటి వాడుతూ ఉంటాం Bhagavad Gita లో. ఆ స్వధర్మం అనే దాన్ని ప్రకృతిలోంచి ఐన్స్టీన్ ఎలా పట్టుకున్నాడో చూడండి. అదే ఐన్స్టీన్ గొప్ప, అంతకంటే ఇంకేం లేదు. అది ఋషి కాడు, కానీ ఋషుల కంటే చాలా గొప్పవాడు. స్వభావము, స్వధర్మము అనే దాన్ని ఎలా పట్టుకున్నాడో చూడండి ఆయన. లైట్ యొక్క వేగం మీద కొన్ని ఎక్స్పెరిమెంట్స్ జరుగుతున్నాయి. సాధారణంగా ఏంటంటే ఒకడు ఇలా పరిగెడుతున్నాడు అనుకోండి, మనం కూడా వాడంత వేగంగా పరిగెడితేనే వాడిని పట్టుకోగలం. మనం ఇలా పరిగెడుతున్నాం అనుకోండి, అప్పుడు వాడు ఎంత వేగంతో ముందుకు వెళ్తున్నాడో దాంతో పాటు మన వేగం కూడా కలుస్తుంది. Am I clear in the experiment, in the example? ఇలా ఒకడు పరిగెడుతున్నాడు, నేను వాడిని పట్టుకోవాలి. పట్టుకోవాలంటే ఏం చేయాలి? వాడు ఎంత వేగంతో పరిగెడుతున్నాడో నేను కూడా అంతే వేగంతో పరిగెడితే వాడిని ఖచ్చితంగా పట్టేసుకోగలను నేను, కదా. లేకపోతే I will equal him. Condition ఏంటి? We are starting at the same point అన్నది కరెక్ట్ ముందు ఉండాలి. వాడు నాకంటే ముందు మొదలెట్టేస్తే ఇద్దరం ఒకే వేగంతో పరిగెడితే ఈక్వల్ డిస్టెన్స్ లో ఉంటాం మనం. ఇప్పుడు దీన్ని రివర్స్ ఆలోచించండి మీరు. అలా ఒకడు పరిగెట్టుకుంటూ వెళ్తున్నాడు, ఒకడు ఇటువే పరిగెడుతున్నాడు. ఇప్పుడు వాడిని చూస్తే వీడితో పోలిస్తే వీడి వేగము ప్లస్ వాడి వేగము మొత్తం వేగం అవుతుంది కదా. అంటే వాడి అంతట వాడు వేగం పెంచుకోకపోయినా నేను వాడి నుంచి దూరం అయిపోతున్నాను కనుక నేను దూరం అయిపోయే వేగం కూడా వాడికి కలిసిపోతుంది. దీన్నే భక్తులు వేదాంత గ్రంథాల్లో కానీ దాంట్లో కానీ భగవంతుడి గురించి ఒక కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఇస్తారు. నువ్వు ఒక అడుగు ముందుకేస్తే భగవంతుడు 10 అడుగులు ముందుకేస్తాడు. కాంట్రడిక్టరీ అదే టెక్నికల్ గా. కానీ సాధకుడు కాని వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది. ఇదే దీని యొక్క కరోలరీ. మరి మనం ఒక అడుగు భగవంతుడి వైపు వేస్తే ఆయన 10 అడుగులు ముందుకు వస్తే, మనం ఒక అడుగు వెనక్కి వేస్తే న్యాచురల్లీ ఆయన 10 అడుగులు వెనక్కి వెళ్తాడు. రూల్ is same, ఒక చోట ఇది ఒక చోట ఇది ఉండదు. కానీ ఇంతకీ ఐన్స్టీన్ స్వధర్మము స్వభావము ఎలా పట్టుకున్నాడో చూడండి. వేగంలో ఇలాంటి డిఫరెన్సియేషన్స్ వచ్చిన ప్రపంచంలో మీరు ఎన్ని రకాల విచిత్ర విచిత్ర పరిస్థితులు కల్పించుకోండి, మీరు వెలాసిటీ ఆఫ్ లైట్ మారదు, కాన్స్టెంట్గా ఉంటుంది. కాన్స్టెంట్గా ఉంటుంది కనుక ఐన్స్టీన్ కంటే ముందు ఒక 70 సంవత్సరాల బట్టి ఈ సైంటిఫిక్ జగత్తులో యుద్ధం జరుగుతుంది. Why? Experiments మీద ఎక్స్పెరిమెంట్స్ చేశారు. మనం ఎక్స్పెరిమెంట్ చేసి ఉంటే, కనీసం నేను ఎక్స్పెరిమెంట్ చేసి ఉంటే చాలా సింపుల్గా దాన్ని సాల్వ్ చేసేసి ఉండేవాడిని. నేను ఎక్స్పెరిమెంట్ చేశానండి, లైట్ వైపు వెళ్ళినప్పుడు దాని వేగం తగ్గింది, ఇటువైపు వచ్చినప్పుడు దాని వేగం పెరిగింది అనేసి ఉంటే సాల్వ్ అయిపోయేది. ఇంకైతే it is natural. కానీ అలా వాళ్ళు చేయలేదు. వాళ్ళు they were very sure of their experiments. కాంతి వేగము మారదు, దాని వైపు వెళ్ళినా మారదు, దాని నుంచి వెనకాతలకు వెళ్ళినా మారదు. ఐన్స్టీన్ ఒక్క స్టేట్మెంట్ ఇచ్చి 70 ఏళ్ల ఈ యుద్ధాన్ని మార్చేశాడు. మీకు తెలుసు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటో? There are any science graduates? The velocity of light is constant because it is always constant అన్నాడు. దాని స్వభావం అది, ఎందుకయ్యా అనవసరంగా దెబ్బలాడుకుంటారు మీరు? దాని స్వభావం అది, దాని స్వధర్మం అది, అది ఇంకా మారదు, అది స్థిరంగా ఉండటమే దాని లక్ష్యం అన్నాడు. అంటే ఇప్పుడు వింటే ఎంత సింపుల్గా అనిపిస్తుందో, కానీ ఆ టైం అప్పుడు అనగలిగితే అది ప్రజ్ఞ. ఆ ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తి, ఎటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తి? ప్రకృతి ధర్మాన్ని తెలుసుకోగలిగినటువంటి ఒక వ్యక్తి పట్టుకున్నాడు ఆటమిక్ ఎనర్జీ నేను పట్టుకుంటానని. మాస్టర్స్ హిమాలయాల్లో ఉన్నటువంటి అనేక మంది వ్యక్తులు చివరి క్షణం వరకు కూడా, ఆఖరికి ఆటం బాంబ్ తయారైపోయి పెర్ల్ హార్బరు, ఆ హీరోషిమా నాగాసాకి మీద బాంబింగ్ అయ్యే ముందు రోజు కూడా he was warned, వద్దు నువ్వు వెయ్యొద్దు, అది వేశావో we are reaping its benefit, bad effects even now. సరే అయింది. అది పడిన మరుక్షణం నుంచి ఐన్స్టీన్ నోట్లోంచి ఒకే మాట వచ్చింది, I have sinned అని. మన సిండ్ అంటే మనకి అది సైన్స్ పుస్తకం జోలికి వెళ్ళలేదు ఆయన. జరగాల్సింది జరిగిపోయి ఇంక వెళ్తే ఎంత, వెళ్ళకపోతే ఎంత. అది నెంబర్ 1 అండ్ 2. నెంబర్ 1 అంటే ఏంటి? సంకల్పము. నెంబర్ 2 అంటే ఏంటి? ప్రకృతి ధర్మాలను గుర్తించుట. అన్ఫార్చునేట్గా ఏంటంటే మన scientific education, modern education, the so called modern education. So called modern education అంటే నాకు హరిద్వార్లో గురువుగారి ఆశ్రమంలో ప్రాణప్రజ్ఞావర్ధన సాధనా శిబిరం జరుగుతుంది. జరుగుతుంటే బాంబే యూనివర్సిటీ స్టూడెంట్స్ అనుకుంటాను, కొంతమంది గురువు గారిని చూడటానికి వచ్చారు.
మాస్ ఇంటర్వ్యూ ఇస్తూ ఉంటారు సాధారణంగా ఆయన. అందరం కూర్చుని ఉన్నాం, మేము మాట్లాడుతున్నాం, మాతో మాట్లాడుతున్నారని వాళ్ళు వచ్చారు. వాళ్ళు సరే వాళ్ళని రమ్మనండి అన్నారు ఆయన. మాకు కోపం వచ్చింది, మరి I number 1 కాదుగా, ఇంకా వాళ్ళు వచ్చేస్తున్నారు కదా. సరే వచ్చారు వాళ్ళు కూడా. ఏం చేస్తున్నారంటే ఆంథ్రపాలజీకి సంబంధించిన బ్రాంచ్ ఏదో ఆ గ్రూప్ వాళ్ళు వచ్చారంటే, ఆంథ్రపాలజీ అంటే మానవ అభివృద్ధి, మీరేం చేయబోతున్నారు అని అడిగారు గురువు గారు వాళ్ళని. అంటే మేము ఇది పూర్తి అయిపోగానే ఇమ్మీడియట్గా మేము కోయగూడానికి అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళని మోడర్నైజ్ చేసేస్తాం సార్ అన్నారు వాళ్ళు. దయచేసి ఆ పని చేయకండి అన్నారు గురువు గారు. They are natural, వాళ్ళని న్యాచురల్గా ఉండనివ్వండి, don't make them unnatural. నాకు అర్థం కాలేదు అప్పుడు. తర్వాత తర్వాత చదువుతున్నప్పుడు ఆయన మాట ఎందుకన్నారు అనిపిస్తుంది. We have become so unnatural. సహజంగా ఉండటం అన్నది మనకి చాలా కష్టం అయిపోయింది. అసలు మనం సహజంగా ఉండలేము అసలు. ఆ సహజంగా ఉండకపోతే సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజే. కర్మ అనే పదం ఎందుకు వాడుతున్నాను అంటే ఆ మూడోది అదే, మూడు యాక్షన్ కర్మ. ఈ మూడు మనకి కరెక్ట్గా అర్థమైపోతే, ఒకటి the potency of number 1, ఎక్కడ ఒకటి అనేది ఉన్నా ఇంకా వాడు సుఖంగా ఉండడు, పక్క వాళ్ళని సుఖంగా ఉండనివాడు. అందుకే నేను చెప్పాను, అది వింటే మీకు న్యూమరాలజీ చెప్తున్నాను అనిపిస్తుందేమో అని మీరు మళ్ళా కరెక్టే ఉంటే కూడా if you belong to number 1 అంటే 1వ తారీఖు పుట్టిన వాళ్ళు కానీ, 10వ తారీఖు పుట్టిన వాళ్ళు కానీ, 20 కానీ, రేపు మీరు ఇంటికి వెళ్ళి వాళ్ళ అక్కడ జ్యోతిశాస్త్రం చెప్తున్నారు, మీరు ఎవరైనా భవిష్యత్తు చెప్పించుకుంటే రండి అనకండి, నాకు తెలియదు నాకు. కానీ this is correct. ఆ సంకల్ప ప్రేరణ ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడక్కడ నెంబర్ 1 ఉంది. ఇప్పుడు మీకు తెలిసిన మహాత్ములు అనేక మంది ఉన్నారు కదా, ఇందులో ఈ నెంబర్ 1 పొటెన్సీ, ఈ శక్తి కలిగినటువంటి మహాత్ముడిని మీరు గుర్తించగలరా? ఈ పేర్లలో చాలా మంది ఉన్నారు కదా మనకి భక్తులు, మీరాబాయి, రాముడు, మీ ఇష్టం, all gods, Christ, they must be అంటే రిలీజియస్ అండ్ డివోషన్ ఓరియంటెడ్ అంటే నా కోరిక. మనం అంతకంటే కిందకి వెళ్ళొద్దని, పబ్లిక్ లైఫ్లో కొద్దు, డివోషనల్ ఆస్పెక్ట్స్లో, ఆధ్యాత్మిక జగత్తులో ఈ సంకల్పము నెంబర్ 1 రేకి చెందిన వాళ్ళు మీరు చెప్పండి, మీకు ఎవరైనా ఉంటే. అగస్త్యుడు, ఇంకా వివేకానంద, ఇంకా అనలైజ్ దెమ్. ఆ సెకండ్ స్టాంజాలో అవే వస్తాయి. ఇంకా అంటే నెంబర్ 1 అంటే ఎలా ఉండాలి, వాడిలో ఒకటే ఒక క్వాలిటీ ఉండాలి, నువ్వు దొరకాలి లేకపోతే నో. నా రిలీజియస్ యాంగిల్ వాడు రాక్షసుడు కావచ్చు, నాకు అభ్యంతరం లేదు, కానీ భక్తి యాంగిల్లో ఈ మంకుతనం ఉండాలి వాడికి.
రావణాసురుడు ఉన్నాడు కదా, తలకోసి పారేస్తాను, నువ్వు వస్తావా చస్తావా? All such types of devotees, ఆ సంకల్ప శక్తికి సంబంధించిన వాళ్ళు, the energy, the determination, అది చాలా ఇంపార్టెంట్. ఇది లేకుండా ఆధ్యాత్మికవేత్తలు ముందుకు వెళ్ళలేము. రామకృష్ణ పరమహంసలో కూడా మీకు ఇది కనిపిస్తుంది. చాలా మంది ఏమనుకుంటారంటే రామకృష్ణ పరమహంస భక్తుడు అని కాదు అనుకుంటారు. భక్తుడు కాదు, పరమ మొండి. ఎంత మొండి అంటే తల్లి నువ్వు కనిపించవా ఇంకో రోజు వెళ్ళిపోయిందని బుర్ర గోడకేసి బదగొట్టేసుకున్నాడా? చివర ఆవిడనే కత్తిపెట్టి కొట్టేశాడు. రామకృష్ణ పరమహంస భక్తులుంటే భయపడకండి, నాకు రామకృష్ణ పరమహంస అంటే చాలా ఇష్టం, ఆయన నేను క్రిటిసైజ్ చేయటానికి చెప్పటంలే. ఆ నెంబర్ 1 ఆ సంకల్పం ఎక్కడొచ్చింది మీకు కథ గుర్తుందా? తోటాపురి వచ్చి రామకృష్ణ పరమహంసకి నీకు దీక్ష ఇస్తాను అంటాడు. దేంట్లో? అద్వైతంలో. ఈయన మెడిటేషన్ ఏదన్నా అమ్మని అడిగి వస్తానంటాడు ముందు. అంచేత సరే ఈయన వెళ్ళి కాళికాదేవి దగ్గరికి వెళ్ళి నేను అమ్మని అడిగి వస్తాను అన్నాడు. ఆవిడ సరే నువ్వు తీసుకో అంది. అమ్మ ఒప్పేసుకుంది. కూర్చున్నాడు, కళ్ళు మూసుకున్నాడు. ఇక్కడ నువ్వు చూసుకో అన్నాడు, ఇక్కడ చూసుకుంటున్నాడు, అమ్మ కనిపిస్తుంది. కుదరటం లేదయా నాకు అమ్మ కనిపిస్తుంది అన్నాడు. చంపే అవుతాయి అన్నాడు. ఎలా చంపేది అన్నాడు. అమ్మ మనసులోనే కదా కనిపిస్తుంది, మనసులోనే ఒక కొత్త తయారు చేసుకో కొట్టే అన్నట్ట కొట్టేశాడు. 40 సంవత్సరాల సాధనా ఫలితాన్ని with one sweep of sword ఎగరగొట్టేయగలగటం అన్నది నెంబర్ 1. కొంతమంది ఉన్నారు, ఒక అలవాటు ఉంటుంది వాళ్ళకి, చెడు అలవాటు. ఇవాళ నుంచి మానేస్తున్నాను అంటారు, మానేయగలుగుతారు. ఇది నెంబర్ 1 పొటెన్సీ. దీన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు, ఏం చేయాల్సి వచ్చు అనేది కనుక మనం మాట్లాడుకున్నాం అనుకోండి, we going to black magic. అంచేత we stop there. అంచేత ఈ సంకల్పంలో కూడా హిట్లర్ని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. జరగాల్సిందే, లేకపోతే నేనున్నాను అంతేగా, చివరికి అదేగా చేసుకున్నాడు. ఈ పట్టుదల ఉన్నటువంటి వ్యక్తుల నెంబర్ 2లోకి వెళ్తే, ప్రజ్ఞలోకి కనుక వెళ్తే, జ్ఞానంలోకి కనుక వెళ్తే శంకరాచార్య వారు తయారవుతూ ఉంటారు. Shankaracharya is a combination of these two. Will, ఎక్కడ విల్? అహం బ్రహ్మాస్మి అన్నావు కదా, నేను బ్రహ్మనే, అయిపోయా, ఇంకేంటి, ఏం చేసేది ఏంది, అయిపోయా, ఫినిష్, మొత్తం సాధన అయిపోయింది ఒక్క మాటతో. ఐతరేయ ఉపనిషత్ యొక్క కమెంటరీ రాస్తూ ఆయన ఈ మాట రాస్తాడు, అహం బ్రహ్మాస్మి అని నేను నీకు చెప్పాక నీకు నువ్వు బ్రహ్మవి అని తెలియకపోయాక ఇంక నేను చేయగలిగేది ఏం లేదన్నాడు ఆయన. నేను చెప్పడం చెప్పేశాను, నేను నువ్వే బ్రహ్మవి అన్నాను, నువ్వు ఒప్పుకోవటం లేదు, ఇంచేత ఇది మిస్సింగ్ మనలో.
సెకండ్ ప్రజ్ఞ వెళ్ళాక థర్డ్ చూడండి, కర్మ, యాక్షన్. ఈ మూడింటి కలయికే మానవ జీవితము ఇక్కడ. కానీ ఈ మూడింటి కలయికలో ఒక్కటి విషయం గుర్తుంచుకోండి, ఈ మూడింటి కలయిక బాహ్య జగత్తులో జరిగితే దాన్ని ప్రపంచము అంటాం. ఈ మూడింటి కలయిక అంతర్ జగత్తులో జరిగితే ధ్యానము లేక యోగము అంటాం. కొంచెం ఈ డిఫరెన్స్ అర్థం చేసుకుని ఈ మూడింటిని మీరు ఇంట్రోవర్ట్ అవ్వగలరా ఒక్కసారి చూసుకోండి జాగ్రత్తగా. అందుకే స్లంబరింగ్ అన్నాడు ఇక్కడ. The eternal parent wrapped in her ever invisible ropes. ఏంటా ఇన్విజిబుల్ రోప్స్? సంకల్పం తెలీదు, ప్రజ్ఞ తెలియదు. చూస్తే తెలుస్తుంది ఎవరికైనా. ఇక్కడ రామకృష్ణ పరమహంస బై ఛాన్స్ ఇప్పుడు ఇక్కడికి వచ్చాడు అనుకోండి, మనం తలుపు తెరవం. సౌత్ ఆఫ్రికాలో ఈ గందరగోళం అంతా జరుగుతుంది కదా, ఏంటది, ఏం గందరగోళం అంటారు దాన్ని? వైట్ వర్సెస్ బ్లాక్ గందరగోళం. దానికి ఏంటి టెక్నికల్ పేరు? వర్ణ విచక్షణ, అపార్థి జరుగుతుంది కదా అక్కడ. సరే, ఒక చర్చ్ ఉంది ఇక్కడ, తెల్లవాళ్ళకు కట్టుకున్నటువంటి చర్చి. ఒక బ్లాక్ క్రిస్టియన్ చర్చి పక్క నుంచి వెళ్తూ చర్చిలోకి వద్దాము అనుకున్నట్ట. రిలీజియస్ గురువులకి ఎప్పుడూ పెద్ద ప్రాబ్లం, వాళ్ళకి లేని అనుభూతి ఉంది అని చెప్తూ ఉండాలి వాళ్ళు. చాలా పెద్ద ప్రాబ్లం. ఆల్ మాస్టర్స్ అంటే I'm saying who are not realized. Realize సంగతి వదిలేయండి, వాళ్ళతో వాళ్ళ జోలికి వెళ్తే తత్తారు వాళ్ళు. మామూలుగా ఉండేటటువంటి పురోహితులందరికీ వచ్చేటటువంటి చర్చ్ పాదరీస్ కానీ మన అందరికీ, I'm not saying about one creed or caste, వాళ్ళందరికీ ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఏ అనుభూతులు వాళ్ళకి లేవో, ఏది వాళ్ళు అనుభవించలేదో అది ఉంది అని చెప్పాలి వాళ్ళు. ఎలా? ఇప్పుడు ఈయన వస్తున్నాడు, ఈ నల్లవాడు, మనిషి ట్రెండ్ చూస్తే తెలుస్తుంది కదా వాడు ఇక్కడికి వస్తాడేమో అని. ఇప్పుడు చర్చి పాదరికి డౌట్ ఏ వచ్చింది, ఇతను లోపలికి వస్తానంటాడు. ఇది కేవలం తెల్లవాళ్ళకి సంబంధించినటువంటి దేవాలయమే కదా, తెల్లతోలు ఉన్న వాళ్ళకి సంబంధించిందే కదా, అంచేత ఇతన్ని లోపలికి రానివ్వకూడదు నేను ఎలా అనుకున్నాడు. పొలిటీషియన్స్ కంటే రిలీజియస్ పీపుల్కి బ్రెయిన్స్ ఎక్కువ అనిపిస్తున్నారు చాలాసార్లు. ఎంత సింపుల్గా వాళ్ళు అవాయిడ్ చేస్తారు. ఇంకా పొలిటీషియన్స్ అయినా ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయలేరు, కానీ వీళ్ళు చాలా సింపుల్గా అవాయిడ్ చేస్తారు. వాళ్ళు సాల్వ్ చేయలేని ప్రాబ్లం ఏదైనా వస్తే నీ కర్మ అనేస్తారు. ఆన్సర్ దెమ్, నీ కర్మయా, నేనేం సాల్వ్ చేయలేను నీ ప్రాబ్లం అంటాడు. నువ్వు ఏం జవాబు చెప్తాం మనం? అవును సార్, నా కర్మ మీ దగ్గరికి వచ్చేయాలని. అంచేత అతను వీడు లోపలికి వస్తానంటే ఏం చెప్పాలి అనుకుని అంటూ ఉండగానే వాడు అడగనే అడిగాడు వీడు, నేను వస్తాను అని. మరి hate no one, all are one, ఇది కదా మన ప్రిన్సిపల్స్. అది వాడు ఆచరణ పెట్టాడు. వీడిని లోపల రాకుండా ఆపాలి అంటే వీడు ఏం చెప్పాడంటే, నువ్వు చాలా పవిత్రుడు అయితే తప్ప నువ్వు లోపలికి రావడానికి వీల్లేదు, లేకపోతే ఇప్పుడే వచ్చే దానికి ఏముంది అన్నట్ట. ఓహో అలాగా అన్నట్టు. చాలా అమాయకుడు, నువ్వు పవిత్రుడువా అని వాడు క్వశ్చన్ చేయలే. వాడు ఇంటికి వెళ్ళిపోయాడు. 40 రోజులు ఎంతో అయిందిట. మళ్ళీ అదే దారమ్మట యాక్సిడెంటల్లీ it's so happen, ఆ ఫాదర్ బయట ఉన్నాడు, చర్చ్ బయట, ఈ నీగ్రో వస్తున్నాడు. మళ్ళా ఇప్పుడేం చెప్పాలి, అప్పుడైతే పవిత్రత అన్నాను కదా, ఇప్పుడు ఇంకోటి ఏదో చెప్దాం, కరుణ ప్రేమ ఏదో అందాం అనుకున్నట్ట. వీడు ఆ పక్క నుంచి అలా వెళ్ళిపోతుంటే ఉండబట్టలేక ఇతను పిలిచాట, ఏంటి అలా వెళ్ళిపోతున్నావు అని. ఏం లేదన్నట్ట. ఆ పాదరి ఆ నీగ్రో కళల్లో చూస్తుంటే ఆ పవిత్రత ఆ దేవత్వం చూసి ముందు వీడు షింక్ అయ్యాట. అయినా అడిగాట, నువ్వు ఎందుకు రావటం లేదని. 2 రోజుల కిందట క్రైస్ట్ వచ్చాడు, నన్నే లోపలికి రానివ్వటం లేదయ్యా, ఇంక నువ్వెందుకు అన్నట్ట. పరిస్థితి అది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అంతర్ జగత్తులో జరగాల్సినటువంటి సాధన ఎప్పుడైతే బాహ్య జగత్తులోకి వస్తుందో ఇలాంటి కాంట్రడిక్షన్స్ వస్తాయి. ఈ కాంట్రడిక్షన్స్ అక్కడే కాదు, మన దేవాలయాల్లోనూ ఉన్నాయి. ఏదో ఎగ్జాంపుల్ గా చెప్పాను కానీ ఎందుకు ఈ కాంట్రడిక్షన్స్ అంతా వస్తున్నాయి? ఈ కాంట్రడిక్షన్ జరగాల్సింది ఇక్కడ, మీరు ఇక్కడ చేస్తున్నారు solve. No religious problem physical plane లో సాల్వ్ కాదు, ఇంపాసిబుల్ అది. కానీ మనం ఏం చేస్తున్నాం, మనం దాన్ని ఫిజికల్ ప్లేన్ లోనే సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అంచేత ఈ ట్రయాంగిల్ ని చూడండి, సెకండ్ స్టాంజా చదువుతాను. Time was not for lay asleep in the infinite bosom of duration. కాలము లేదు, ఎందుకుట కాలము నిద్రపోయిందిట. It lay asleep in the infinite bosom of duration. ఇక్కడ కాలము సంఖ్యకి గద సంబంధం మనకి తెలియాలి. కాలము సంఖ్యకు, the relationship between time and numbers. అసలు ఏదైనా సంబంధం ఉందని మీరు అనుకుంటున్నారా? అంటే will make it a discussion class also. నేనే చెప్పేసుకునే నాకు నచ్చిందే చెప్పడం కాక, కాలానికి సమయానికి సంఖ్యలకు సంబంధం ఉందా? అన్నీ అంటే అసలు ఉన్నదే అదే. 60 seconds 1 minute, 60 minutes 1 hour. అసలు కాలానికి సంఖ్యలకి లింక్ చేసేస్తే కాలమే లేదు అసలు. మీకు అది జాగ్రత్తగా ఆలోచించండి.
కదా. So time itself is a potency of time, is itself is a potency of numbers, or the potency of numbers is expressed as time. రెండు స్టేట్మెంట్స్ ఉన్నాయి చూడండి. ఒకటి ఏంటి అంటే కాలం యొక్క శక్తి సంఖ్యలో తెలుస్తుంది, సంఖ్య యొక్క శక్తి కాలంలో తెలుస్తుంది. అందుకే మన ఉపాసనా విధానాల్లో వాటిలో కూడా మంత్ర జపానికి ఒక సంఖ్య పెడతాం మనం, దానికి ఒక కాలం పెడతాం. 40 రోజులు, 9 రోజులు, 15 రోజులు ఏదో పెడతాం. ఈ లింక్ పట్టుకోగలగాలి. ఆ లింక్ ఇంకా రాలేదంటాడు. ఇది ప్రళయస్థితి కదా చెప్తున్నాడు వీడు. Time was not, for it lay asleep in the infinite bosom of duration. ఇక్కడ ఇంకొక చిన్న హింట్ ఇచ్చి వదిలేస్తాను. Tomorrow we will continue the same discussion. ఎందుకంటే యుగాలు, మహాయుగాలు ఇవంతా కూడా రేపు ఆ మూడింటితోనూ మనం టచ్ చేయాల్సి వస్తుంది. ఇవాళ చదువుకున్న పాయింట్స్ గుర్తు చేసుకోండి. సంకల్పము, ప్రజ్ఞ, కర్మ అనేది బీజ రూపంలో ఉంటే మనస్సులో ఉంటాయి, యాక్షన్ లాగొస్తే బయట కనిపిస్తూ ఉంటాయి. మనము బీజ రూపంలో ఉన్నటువంటి స్థితి గురించి మాట్లాడుకుంటున్నాం మనం. కానీ ఈ బీజ రూపంలో ఉన్నటువంటి స్థితి మీకు ఎవరికీ కొత్త కాదు. నేను చెప్తున్నది మీ జీవితాలలో ప్రతిరోజు జరిగేదే ఇది. సైన్స్ నిత్య జీవితంలో జరిగేదాన్నే నియమ ప్రకారం జరిపిస్తుంది. సైంటిస్ట్కి మిగతా వాడికి పెద్ద తేడా అనేది ప్రకృతిలో ఎలక్ట్రిసిటీ ఉంది. సైంటిస్ట్ ఏం చేస్తాడు? ఎలక్ట్రిసిటీ యొక్క నియమాలు పట్టుకుంటాడు. ఎటువంటి నియమాలు? సహజ నియమాలు. ఆ సహజ నియమాలకి అనుగుణ్యంగానే ఇక్కడ పదార్థాన్ని మార్చుకుంటాడు, శక్తి ఉత్పన్నమవుతుంది. మనము కూడా మన శరీరంలో ఉన్నటువంటి సహజ ధర్మాలను పట్టుకుని ఆ ఆత్మిక శక్తిని అభివృద్ధి చేసుకోబోతున్నాం. ప్రిన్సిపల్ అది. ఇవాళ మనం పట్టుకున్నటువంటి ప్రాకృతిక శక్తులలో రెండు శక్తుల్ని పట్టుకుంటున్నాం మనం. ఒకటి the power of numbers.